kundurpi మండల కేంద్ర పరిధిలో వెలిసి ఉన్నటువంటి చెరువు కట్ట క్రింది భాగాన నాగుల ప్రతిష్టాపన పునఃప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతుంది.
ఈ ఈ గ్లాసు ఒకటి వచ్చింది చాలు. ఇదేవలే ఇట్లా చేసే కానీ చూడలేదు, అంత నీట్గా చేపించాడు సార్.
తప్పక ఇప్పుడు హోమ హోమం కార్యక్రమాలు జరుగుతున్నాయి.
ఇది తీసుకోండి నాకు బాగా పోయినాడు, నన్ను కనిపించిందంటే ఎక్కించుకొస్తాడు.
ప్రేక్షకులు వీక్షించవలసిందిగా కోరుచున్నాం. ఈ దైవ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు.
దానికైనా పీడేస్తుంది.
ఇక్కడ kundurpi చెరువు కట్ట కింద ఇక్కడ వచ్చేసి తూము ఉండేది. ఇక్కడ వచ్చేసి ఆ తలపిరిగి అంటారు. ఇక్కడ నాగులు ఉండేటివి అనమాట. అవన్నీ ఎలా ఎ- ఎట్లా పడితే అట్లా కదిలిపోయింటే వాటిని పునఃప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతోంది. ఒక్కసారి పరిసర ప్రాంతం చూడవచ్చు. దో ఆడ ముందర చింత చింత చెట్టు కనిపిస్తుంది కదా, అక్కడ మందల మల్ల.
సాన్నిధ్యతా సిద్ధిరస్తి ప్రాప్తే ఉద్భుతశాగ్నే విశాలలాటి విభూతాయ ఉద్భుతశాగ్నే ప్రజాగుష్టేన మిష్టాపూర్తే సగం సృజే చ మయం చ పునః కుర్వకృష్ణవాన్ స్వాహా.
బుధగ్రహ నోమ
ఓం ఉద్భుతశాగ్నే ప్రజాగుష్టేన మిష్టాపూర్తే సగం సృజే చ మయం చ పునః కుర్వాన స్వాహా.
బుధగ్రహ నోమ
ఓం ఉద్భుతశాగ్నే ప్రజాగుష్టేన మిష్టాపూర్తే సగం సృజే చ మయం చ పునః కుర్వకృష్ణవాన మన్వాతకం తైతంతమితకు స్వాహా.
బుధగ్రహ నోమ
ఓం ఉద్భుతశాగ్నే ప్రజాగుష్టేన మిష్టాపూర్తే సగం సృజే చ మయం చ పునః కుర్వకృష్ణవాన మన్వాతకం తైతంతమితకు స్వాహా.
బుధగ్రహ నోమ
ఓం క్షేత్రపితరాంగ తేన స్వాహా.
బుధగ్రహ దేవత నోమ
శోనా పృథివీ భవాన్ వృక్షరా నివేశ నిచ్చాన సర్వ సుప్రతాస స్వాహా.
బుధ బుధగ్రహ ప్రకృతి దేవత నోమ
బుధగ్రహం కదా. ఇదం విష్ణుర్విచక్రమే త్రేధానిధిదేపదం సమూరమస్య భాగం సురే స్వాహా.
బుధగ్రహ ప్రకృతి దేవత నోమ
సహస్ర సహస్రశే పురుష సహస్ర సహస్ర సహస్రాక్ష సహస్రవా సభూమిన్ విశ్వతా భూత్వా అత్యతిష్టదశాంగులకు స్వాహా.
సరస్వతి పురుష సహస్రపాత తపోం విశ్వతోమ అత్యక్షాంగులం స్వాహ.
సూర్యగ్రహ బుధగ్రహ ప్రతి దేవత నారాయణ లోకబలగదన్నోమ అనేన బుధగ్రహేణ యో దోషం యంత తద్దోష పీడా పరిహారోస్తు యజమాన సహదేవత ప్రతిదేవతా శతపతి ప్రసాద సిద్ధిరస్తు అస్మిన్ బింబే బుధగ్రహ సాన్నిధ్యత సిద్ధిరస్తి ప్రార్థయేత్.
బుధగ్రహ ప్రకృతి దేవత పలికైతే నోమ
బృహస్పతి దర్యో మంత్రస్య బృహస్పతి గ్రహో దేవతా తుష్టభ్జందః యజమానస్య దేవతా ప్రత్యదేవతా సహిత బృహస్పతి గ్రహ ప్రసాద సిద్ధ్యర్థే బృహస్పతి గ్రహ మూలమంత్ర ప్రకాశక తద్దశాంశ చిరుసం యాజ్యవమి వినియోగః. ఓం బృహస్పతి అతి అదర్యరాదో ద్యుమతివాతికమజ్జనేషు యత్తి సత్త ప్రజా తస్మాత్ ద్రవణం తే చిత్ర స్వాహా.
బృహస్పతి గ్రహ మొగోటి
ఓం బృహస్పతి అతి ఓం బృహస్పతి అతి అదర్యరాదో ద్యుమద్వివాతికమజ్జనేషు యత్తి సప్త ప్రజా తస్మాసు బృహస్పతి ఓం బృహస్పతి అతి అదర్యరాదో ద్యుమద్వివాతికమజ్జనేషు యత్తి తత్వ సప్త ప్రజా తస్మాత్ ద్రవణం తే చిత్ర స్వాహా.
బృహస్పతి గ్రహ నోమ బృహస్పతి గ్రహ నోమ బృహస్పతి
ఓం బృహస్పతి అతి అదర్యరాదిమద్వివాతికమజ్జనేషు యత్తి ద్రవణం తే చిత్ర
బృహస్పతి గ్రహాయ నోమ.
ఓం బృహస్పతి యతే దరిరః ఆదిమద్యువాతిమజ్జనేషు యద్ది తత్వ సప్త ప్రజా తస్మాసు ద్రవిణం దేహి చిత్ర స్వాహా.
చూసారా, ఇది నా ముందు కనిపిస్తున్నది kundurpi చెరువు కట్ట.
ఓం బృహస్పతి అతే దరిరః
ఇలా చాలా
యద్ది తత్వ సప్త ప్రజా తస్మాసు ద్రవిణం దేహి చిత్ర స్వాహా.
ఇలా ఇది kundurpi చెరువు కట్ట.
ఓం బృహస్పతి అత్యదరిరః
ఇది కింది భాగాన, ఇది మరో దగ్గర
యద్ది తత్వ సప్త ప్రజా తస్మాసు ద్రవిణం దేహి స్వాహా.
చాలా పురాతనమైన పురాతన పెద్దలు ఎప్పుడు నాగులు ఇక్కడ ప్రతిష్ఠింపచేసి అవి పాడుబడిపోయింటే మళ్ళా పునః ప్రతిష్టాపన కార్యక్రమం చాలా అద్భుతంగా భక్తి ప్రపత్తులతో నిర్వహిస్తున్నారు, చూడవచ్చు.
ఓం బృహస్పతి అత్యదరిరః ఓం బృహస్పతి అత్యదరిరః
సో kundurpi
యద్ది తత్వ సప్త ప్రజా తస్మాత్ ద్రవిణం దేహి
చెరువు కట్ట కింది భాగాన పంట పొలాలు ఈ విధంగా ఉన్నాయి. కాకపోతే చెరువులో నీరైతే లేవు, కానీ బోర్ల ద్వారా బోర్ల ద్వారా ఈ విధంగా పంటలు రకరకాల పంటలు పండిస్తున్నారు, చూడవచ్చు. ఇది kundurpi చెరువు కట్ట కింద భాగాన ఉన్నాం. ఇక్కడ మిరప చెట్లు రకరకాల పంటలు అయితే మస్తుగా పండిస్తారు. కానీ ఇది కొంచెమే కనిపిస్తా ఉంది. ఇంకా చాలా వరకు కంప చెట్లు పూర్తిగా కంప చెట్లు పెరిగి ఉన్నాయి కాబట్టి ఇంకా మా చెరువులో నీళ్లు కూడా లేవు ప్రస్తుతానికి. నీళ్ళు అయితే ఈసారి ఏమాత్రం వర్షాలు సరిగ్గా కురవక నీరైతే పూర్తిగా రాకుండా పోయింది. కానీ ఇక్కడ ప్రజలంతా సుఖంగా సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ పాడుబడిపోయిన నాగదేవతల పునఃప్రతిష్టాపన కార్యక్రమం అత్యంత వైభోగంగా kundurpi మండల కేంద్రానికి చెందిన వారు మీ సేవ గురు, అలాగే డాబా రమేష్, ట్రావెల్ రమేష్ అని అంటారు, డాబా రమేష్ అంటారు, అలాగే తలారి రమేష్ అంటారు. వాళ్ళ కుటుంబ సభ్యులు మరియు చాలామంది గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు kundurpi
ఇక చిల్లరుంటే రూపాయి కాయిన్లో పాత కాయిన్లో ఏమన్నా ఉంటే అందరూ కూడా నాగదేవత కింద వేయండి.
kundurpi దేవ దేవాలయ ధర్మకర్త సత్యనారాయణ శాస్త్రి గారు ఆధ్వర్యంలో ఇక్కడ అద్భుతంగా హోమ హోమ కార్యక్రమం అయితే నిర్వహిస్తున్నారు.
చిల్లరలో రూపాయి కాయిన్లు, రెండు రూపాయల కాయిన్లు, ఐదు రూపాయల కాయిన్లు అన్నీ వేయండి. దాన్ని దేవుడు పెట్టాలా?
డాబా రమేష్ తన మిత్రుడు మీ సేవ గురు ఈయన చూడవచ్చు. ఈయన వచ్చేసి రమేష్, ఆయన వచ్చేసి గురుస్వామి. సో భక్తి ప్రపత్తులతో అయితే కార్యక్రమం చాలా అద్భుతంగా నిర్వహిస్తున్నారు.
అన్ని ఇప్పించుకోండి. శుక్రం తే
చూసారా, ఇది మా పరిస్థితి.
ప్రస్తుతం కరెంట్ అయితే పోయింది, హోమాలు జరుగుతున్నాయి. నేను పైభాగానికి వచ్చాను కదా, ఇప్పుడు దిగి వెళ్తున్నాను. సో ఇంతవరకు లైవ్లో వీక్షించిన వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు. చాలామంది కామెంట్స్ అయితే చేశారు. నాకు ఇక్కడ లైటింగ్ ప్రాబ్లం వల్ల మీ పేర్లు పలకలేకపోతున్నాను. ప్రత్యేకంగా మీ అందరికీ అభినందనలు, ధన్యవాదాలు. ఆ భగవంతుడి కృపా కటాక్షాలు మీ అందరికీ మెండుగా ఉండి మంచి జరగాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇక రెండు నిమిషాల్లో లైవ్ కట్ చేస్తున్నాను. ఓ ఇప్పుడే చాలామంది లైవ్కి వచ్చారు, ముప్పై ఏడు మంది ఉన్నారు. దయచేసి లైవ్లోకి వచ్చిన వారు డబుల్ క్లిక్ చేస్తే ఈ దైవ కార్యక్రమానికి సంబంధించిన విశేషాలు మరింత మందికి చేరి లోక కళ్యాణం కోసం మీ అందరూ డబుల్ క్లిక్ చేస్తే మరింత మందికి ఇది చేరుతుంది. మా kundurpi మండల పరిస్థితులు, స్థితిగతుల గురించి తెలుస్తుంది. ఇక్కడ దైవ కార్యక్రమం నాగుల పునఃప్రతిష్టాపన కార్యక్రమం నిర్వహిస్తున్నారు, చూడవచ్చు. ఇది kundurpi చెరువు కట్ట అనమాట. దయచేసి ముప్పై మూడు మంది లైవ్లో ఉన్నారు, డెబ్బై రెండు మంది ఉన్నారు. మీరు తలా ఒక్క లైక్ చేస్తే, డబుల్ క్లిక్ చేయడం వల్ల లైక్ వస్తుంది. ఆ లైక్ వల్ల ఈ మన Kalyanadurgam పరిస్థితులు, మన ప్రాంత పరిస్థితుల గురించి తెలిసే అవకాశం ఉంటుంది, చూడవచ్చు. తప్పకుండా డబుల్ క్లిక్ చేయండి. ఒక్క నిమిషం, ఇక్కడ జరుగుతున్న కార్యక్రమం గురించి మా దేవాలయ ధర్మకర్త సత్యనారాయణ శాస్త్రి గారు ఒక్క నిమిషం మాట్లాడతారు.
దేవాలయస్మిన్ స్థలే సమస్త వాస్తు దోష నివృత్తి ద్వారా పూజా యోగ్యతా సిద్ధిరస్తు, వాస్తు పురుష ప్రసాద సిద్ధిరస్తు. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం పూర్వార్కవందా మృత్యోర్ముక్షయమాం స్వాహా.
త్ర్యంబక రుద్రాయ నమః.
త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం పూర్వార్కవందా మృత్యోర్ముక్షయమాం స్వాహా.
లైన్లో
త్ర్యంబక రుద్రాయ నమః.
రాడప్పా.
త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం పూర్వార్కవందా మృత్యోర్ముక్షయమాం స్వాహా.
ఉంది ఉంది ఉంది.
త్ర్యంబకం
నాగదేవతల పునఃప్రతిష్టాపన కార్యక్రమం చాలా అద్భుతంగా భక్తి ప్రపత్తులతో నిర్వహిస్తున్నారు, చూడొచ్చు.
టైం అవుతుందా? మళ్ళా అంటే కొట్టొచ్చులే, పోతే ఒకవేళ రోజు పోతుంది, దానికి ఏముంది,
ఈడు దిగేళ్ళు కరుసుకుంటా కంట.
బరువు పోతుంది లేప. లేదు లైన్ ఏదో ప్రాబ్లం ఉందంటే ఎగ్గుతున్నారంట.
ప్రార్థయేత్ అపమృత్యుమపక్షతపేతం షడ్జన్యే
పెట్టినా పోతుంది అది దానికి.
సర్వ అపమృత్యుర్నశ్యతాయు.
ఎగుచ్చారానా?
జయ ఇందిరారమణ గోవింద,
స్వామి గోవిందా గోవిందా
జయా జయ నమ పార్వతీపతే, హర హర మహాదేవ్ శంభో శంకర హర.
పార్వతీ పార్వతీ మహాదేవ శంభో శంకర.
శ్రీ నాగసుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతా సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం నాగసుబ్రహ్మణ్య స్వామి హోమాంచ కరిష్యే. ఓం చ నమోస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీమనో ఏ అంతరిక్షే ద్వితేభ్యో సర్పేభ్యో నమః స్వాహా. నాగదేవతాయ తన్నోమ. నమోస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీమనో ఏ అంతరిక్షే ఏ ద్వితేభ్యో సర్పేభ్యో నమః స్వాహా. నాగదేవతాయ తన్నోమ. నమోస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీమనో. అభి దుర్పండి
భీమ్ కింద దొబ్బాలండి దొబ్బాడు.
దక్షిణ. నమో సర్పేభ్యో ఏకే చ పృథివీమనో యంత్రిక్షే ద్వితేభ్యో సర్పేభ్యో నమః స్వాహా. నాగ నాగదేవతాయ తన్నోమ. నమోస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీమనో యంత్రిక్షే ద్వితేభ్యో సర్పేభ్యో నమః స్వాహా. అయ నాగదేవతాయ తన్నోమ. నమో సర్పేభ్యో ఏకే చ పృథివీమనో యంత్రిక్షే ద్వితేభ్యో సర్పేభ్యో నమః స్వాహా. నాగదేవతాయ తన్నోమ. నమో సర్పేభ్యో ఏకే చ పృథివీమనో యంత్రిక్షే ద్వితేభ్యో సర్పేభ్యో నమః స్వాహా. నాగదేవతాయ తన్నోమ. నమోస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీమనో యంత్రిక్షే ఏ ద్వితేభ్యో సర్పేభ్యో నమః స్వాహా.
స్వామి ధాన్యం అంట కిందకి ఈయన ధాన్యం
తీసేయండి. నమోస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీమనో యంత్రిక్షే ద్వితేభ్యో సర్పేభ్యో నమః స్వాహా. నాగదేవతాయ తన్నోమ. నమోస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీమనో యంత్రిక్షే ఏ ద్వితే
ఎలా తీసుకుంటాం
ఈయన బాహుబలి అని మా kundurpi కర్ణాలు చూసుకోవచ్చు. పక్కనే ల్యాండ్ లార్డ్ స్వామరాతి శరత్ బాబు. ఈయన వై మళ్ళీ బొమ్మాజిపల్లి మళ్ళీ అని ఇప్పుడు కుందుర్పిలోనే కొత్తగా ఇల్లు కట్టించినాడు కాబోయే సర్పంచ్.
ఇట్లా ఇట్లా గొలపలు
ఈయన మీకు అందరికీ తెలిసి ఉంటుంది లక్ష్మీమూర్తి. కానీ నేను మామూలుగా బావగాడు ఎద్దు ఎద్దు లక్ష్మీమూర్తి అంటుంటాను. బావా ఎక్కువ చూడు బావా, బావా చూడు బావా ఇట్లా.
చూడు ఎట్లా అంటారు మనం
అట్లే ఏం పెట్టావని రికార్డులో.
ఇప్పుడు అది అట్లే పోయింది. అది బా మా బావ
ఎత్తుకోండి, అదంతా ఎత్తుకోండి.
పడు రా బా రాండి.
రమేష్ అన్న మీరు ఇట్లు తిరగండి, ఇది అవతల మీద పెట్టి ఈ మూల
చూడొచ్చు.
మహాసేనాయ ధీమహి తత్పురుషాయ విద్మహే తన్న షణ్ముఖ ప్రచోదయాత్ స్వాహా. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్న షణ్ముఖ ప్రచోదయాత్ స్వాహా. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్న షణ్ముఖ ప్రచోదయాత్ స్వాహా.
బ్రహ్మణేశ్వరాయ నోమ.
తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి స్వాహా.
అన్నా.
తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్న షణ్ముఖ ప్రచోదయాత్ స్వాహ. నాగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యదన్నోమ ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్న షణ్ముఖ ప్రచోదయాత్ స్వాహ.
చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి గట్టిగా
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తన్నోమ తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్న షణ్ముఖ ప్రచోదయాత్ స్వాహ. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తన్నోమ తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్న షణ్ముఖ ప్రచోదయాత్ స్వాహ.
కొట్టాల, చప్పట్లు కొడితే అవే మేళతాళాలు మనము. కొట్టండి బాగా గట్టిగా.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తన్నోమ తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్న షణ్ముఖ ప్రచోదయాత్ స్వాహ. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్న షణ్ముఖ ప్రచోదయాత్ స్వాహ. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్న షణ్ముఖ ప్రచోదయాత్ స్వాహ.
ఈడే పట్టుకో, నువ్వు అక్కడే పెట్టేస్తావు గడారు.
తత్పురుషాయ విద్మహే తన్న షణ్ముఖ ప్రచోదయాత్ స్వాహ.
ఆ, ఆ, లేదు లేదు, చిక్కుంది బిల్ల.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇదం నమః.
అన్న కొయ్యన పోనా
అనేన నాగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
కొయ్యన కోసిడండి
బింబే నాగ సుబ్రహ్మణ్య స్వామి సాన్నిధ్యత సిద్ధిరస్తి ప్రార్థయే.
ఏయ్
కొయ్యన ఊరికి కొయ్యన వచ్చేది కోసి ఇది ఊరికే మడిసి పెట్టాల్సిండే మనం అంట లోపల దిగిడకూడదండి గొనసంచి.
దాన్ని ఏది మాట్లాడదంటే ఉరికిపోయండి. మనసులో వేరేది ఏది అనుకోద్దండి.
తద్రుద్రాయ ప్రతిష్టతే మీరుష్టమాయతవ్యచే వోచేమ సిద్ధకం
ఆయన
ఉమ్.
ఆయన గోను తినాలనుకున్నారు, తింటాడు అంతే.
స్వాహ. మండలమల్లేశ్వర స్వామి తన్నోమ తత్ క్షమాయతవ్యచే వచేమ సిద్ధకం హృదయ స్వాహ. మండలమల్లేశ్వర స్వామి తన్నోమ ఓం కత్రుద్రాయ ప్రతిష్టతే మీరుష్టమాయతవ్యచే వచేమ సిద్ధకం హృదయ స్వాహ. మండలమల్లేశ్వర స్వామి తన్నో తిష్టతే మీరుష్టమాయతవ్యచే వచేమ సిద్ధకం హృదయ స్వాహ. మండలమల్లేశ్వర స్వామి తన్నోమ అనేన
లేదు ఇంకోటి సరిపోతుంది ఇదకి ఈతకు వస్తుంది అంతే.
ఫలదేవత శ్రీ మండలమల్లేశ్వర స్వామి సాన్నిధ్యత సిద్ధిరస్తి ప్రార్థయే.
ఇడ ఇడ
ఇంకొంచెం ఇటు సైడ్ అంతే.
వచ్చేది వచ్చేది అన్న ఎక్కడ నీగా అక్కడికి తిరిగిందే ఇక్కడ తిరిగిందే చూడు, కొంచెం ఇక్కడ తిరిగింది
కరెక్ట్ కరెక్ట్ లేదు లేదు కరెక్ట్గా సరిపోయిందిలే.
సరిగ్గా చూడండి, సరి పెట్టేటప్పుడు ఇంజనీర్ వచ్చినాడు లక్ష్మణమూర్తి గారు చూడ.
దేవుములకి కావాలండి.
ఏ ఏ చిన్ను సమయ లైవ్ ఇది. ఒక్క నిమిషము క్లుప్తంగా కార్యక్రమం గురించి చెప్పండి, మళ్ళీ వేరే వీడియో తీసుకుంటా మనం క్లుప్తంగా ఇప్పుడు జరిగే కార్యక్రమం గురించి.
నెట్గా ముందే కొంచెం ఏమన్నా ముందు చూస్తాను చూడండి.
అన్న, కొంచెం ఇంకా వెనక్కి ఉండు.
శ్రీ
kundurpi దేవాలయ ధర్మకర్త గారు సత్యనారాయణ శాస్త్రి గారు ఈ కార్యక్రమం గురించి ఒక నిమిషం మాట్లాడతారు, అందరూ ఆలకించండి.
ఇట్లా వాడుకోకున్నట్లు కరెక్ట్గా ఉంది చూడండి, ఇట్లా సైడ్ అంట.
ఆ, స్వామి చెప్పండి.
శ్రీ గణేశాయ నమః, శారదాంబాయే నమః, గురుభ్యో నమః.
కొంచెం.
శ్రీ మండలమల్లేశ్వర స్వామి దేవతాభ్యో నమః. శ్రీ నాగదేవతా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాభ్యో నమః. kundurpi గ్రామంలో శ్రీ మండలమల్లేశ్వర స్వామి సాన్నిధ్యంలో ఈ మండ్ల మండ్లి చెరువు దగ్గర ఇక్కడ కొంతమంది భక్తాదులు కలుసుకొని శ్రీ నాగదేవత పురాతన కాలం నుంచి జీర్ణోద్ధరణకు లోనై ఇక్కడే ఉన్నటువంటి.